కుంభరాశి వారికి ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఎంతో పని ఉండి చేయాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ శరీరం సహకరించక, మానసిక ఉత్తేజం లేక నీరసంగా కూర్చుండిపోవడం తప్పించి ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితి ఏర్పడుతుంది. ఎంతగానో మిమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళు ఉన్నప్పటికీ, ఉత్తేజపరిచే వాళ్ళు ఉన్నప్పటికీ చేయలేనటువంటి పరిస్థితుల్లో మీరు ఉండటం మీకు కూడా బాధగానే ఉంటుంది. నేనెందుకు ఇలా అయిపోయాను, కొండల్ని కూడా ఎత్తగలిగే వాళ్ళం కదా, మరి ఈ రోజున మాత్రం ఈ రకమైనటువంటి పరిస్థితి ఎందుకు ఏర్పడుతోంది, పరుల మీద మనం ఎందుకు ఆధారపడి ఉండాలి, మనకి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, అవి నిరూపించుకున్నాము, మన భవిష్యత్తు బాగుంటుందన్న ఆలోచన లేకుండా అయిపోతుంది అన్న ఈ రకమైనటువంటి భావోద్వేగాలకి, ఆలోచనలకి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఉంటుంది. మీరు ఎంత బాగుండాలి, ఎంత పని చేయాలన్న ఆలోచనలు ఉన్నప్పటికీ ఏదో ఒక విధమైనటువంటి ఆలోచనలు రావటము, ఆ ఆలోచనలతోనే కాలం అంతా కూడా వృధాగా మారిపోయే విధంగా పరిస్థితులు ఏర్పడుతుంటాయి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ఖచ్చితంగా హనుమాన్ సింధూర్తో అర్చన జరిపించండి. ఆ బొట్టుని ధరించండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ఈ ఆలోచనలు ఏవైతే తరచుగా వచ్చి మిమ్మల్ని మీ పని చేయనివ్వకుండా ఇబ్బందిగా మారుతున్నాయో ఇవన్నీ కూడా ఆగుతాయి. దీని ద్వారా ఏదైతే మీరు చేయవలసినటువంటి పనులు ఉన్నాయో అవి మీరు చేయగలుగుతారు, ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. శనైశ్వరుడి యొక్క ప్రతికూలమైనటువంటి ప్రభావం విపరీతంగా ఉన్నప్పుడే ప్రతిరోజు ఏదో ఒక అనారోగ్యం రావటం, భుజాలు బలహీనతగా ఉండటము, ఏం చెయ్యాలనుకున్నా ఏమీ చేయలేనటువంటి పరిస్థితికి కారణమవుతుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. విదేశీ ఉత్పత్తులను అమ్మాలన్న ఆలోచనలు ముడిపడతాయి. మంచి లాభాలను అందుకోగలుగుతారు. క్రయ విక్రయాలలో చిన్న పెద్ద వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రజాదరణ కలిగి ఉంటారు. మీ వాళ్ళకి ఒక చిన్న భాగాన్ని ఇచ్చి మరొక చోట బ్రాంచ్ను మొదలుపెట్టే విధంగా కొన్ని నూతన అంశాలు, ఒప్పందాలు ముడిపడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన విద్యల పట్ల ఆకర్షితులవుతారు. కొద్దిపాటి అభద్రతా భావం ఏర్పడే అవకాశం ఉంటుంది. పక్కనున్న పిల్లలతో ఏ ఒక రకమైనటువంటి మాటలు వినటం, మీ మనసు నొచ్చుకోవటం, ఇంటికి వెళ్ళిపోదాము, చదువు లేదు సందె లేదు అన్న ఈ రకమైనటువంటి భాగోద్వేగాలకి గురయ్యే అంశాలు ఉంటాయి. వీటికి ఎట్టి పరిస్థితుల్లో తావివ్వవద్దు. ఖచ్చితంగా చదువు మీద మాత్రమే మీ టైము, మనసుని కేటాయించండి. ఎవరు ఏమన్నా అనుకోనివ్వండి, వాళ్ళు అనటం అనేది మన బాగు కోసమే అన్న ఈ అంశాన్ని గ్రహించండి. 10 మంది మనల్ని చూసి ఏడుస్తున్నారంటే మనం ఇంకా బాగా కష్టపడాలి. 10 మందే ఏడుస్తున్నారు, ఈ 10 మంది 100 మంది అవ్వాలన్న ఒక కసి అనేది ఉండాలి. ఆ రకమైనటువంటి ఆలోచనలు ఉండాలి. అదే మనల్ని ఒక మంచి మార్గంలో తీసుకువెళ్ళగలుగుతుంది. పెడదోవ పట్టిన వాడిని చూసి ఎవ్వరూ ఏడవరు. ఈ విషయం గ్రహించండి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. విద్యాభ్యాసంలో తరచుగా ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే, అనుకున్న విధంగా మార్కులు రాక బ్యాక్లాగ్స్ రావటం, ఫెయిల్ అవ్వటం జరుగుతున్నట్లయితే శ్రీ మేధా దక్షిణామూర్తి పాశుపత హోమాన్ని ఖచ్చితంగా జరిపించండి. స్వామివారి అనుగ్రహంతో మంచి విద్యని అభ్యసించగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. వ్యాపారస్తులకు మంచి ఆదాయం అందుకోగలుగుతారు.